నమస్తే అండి, నా పేరు సింధుజ, కిసాన్ ఫోరం ఆర్గనైజర్స్. మేము మనకి హైటెక్స్ exhibition సెంటర్ హైదరాబాద్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫిబ్రవరి మూడు రోజులు వ్యవసాయ ప్రదర్శన చేస్తున్నాము. ఇది మనకి సెకండ్ ఎడిషన్ ఇప్పుడు హైదరాబాద్లో చేస్తున్నాము. మనకి ఇక్కడ కంప్లీట్గా one thirty plus companies participate చేశారు. మేజర్గా ఇక్కడ agri input related companies, irrigation related, plasticulture related, solar panel companies ఉన్నాయి. అండ్ మనకి ఇంప్లిమెంట్స్ మెషినరీ కంపెనీస్ కూడా ఉన్నాయి. ఈసారి మనకి ఏంటంటే మేజర్గా డ్రోన్ కంపెనీస్ అనేవి ఎక్కువ వచ్చాయి. సో ఫార్మర్స్, డీలర్స్ విజిట్ చేస్తే వాళ్ళకి కొంచెము నార్మల్గా చూసేదానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య మొత్తము ఆ, మనము ట్రెడిషనల్ నుంచి మనం కన్వర్ట్ అవుతున్నాం కాబట్టి డ్రోన్స్ యూజ్ చేసి, రోబోట్స్ యూజ్ చేసి ఫార్మింగ్ ఎలా చేయాలి, మనము ఎన్విరాన్మెంట్ని ఎలా సస్టైనబుల్ చేయాలి అని ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు కంపెనీస్. కంపెనీస్ మొత్తము నార్త్, సౌత్, తెలంగాణ ఇలా డిఫరెంట్ రీజియన్స్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చి పార్టిసిపేట్ చేశారు. కాబట్టి మీరు అందరూ వచ్చి విజిట్ చేస్తే మీకు ఒక ఆ, కొత్త ప్రోడక్ట్స్ పరిచయం అవుతాయి. అందరు తప్పకుండా విజిట్ చేయండి. Thanks sir. ఈసారి యూనిక్ అంటే మనకి డ్రోన్ కంపెనీస్ ఎక్కువ వచ్చాయి. సో దానివల్ల ఫార్మర్స్కి కొంచెం ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే. మనము మూడు రోజులకి థర్టీ థౌసండ్ వరకు విజిటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఈ రోజు మన ఫస్ట్ డే. టైమింగ్స్ వచ్చేసి మన exhibition the morning ten oh clock నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు.